హాయ్ అండి. ఈ టిప్స్తో కనుక మనం thread piping వేసుకుంటే చాలా నీట్గా వస్తుంది, చాలా ఈజీ కూడా అండి. మనం ఒక ఇంచున్నర క్లాత్ తీసుకొని దాని మధ్యలోకి థ్రెడ్ పెట్టుకొని ఆ విధంగా కుట్టుకోవాలండి. అలా కుట్టడం స్టార్ట్ చేసి స్లోగా కుట్టుకోవాలండి. ఫాస్ట్గా అయితే కనుక ఆ థ్రెడ్ మీదకి సూది ఎక్కిందంటే కనుక మళ్ళీ ఆ థ్రెడ్ ఇట్లా అణిగిపోద్ది, బద్దలా అవుతుంది అది మళ్ళీ. అలా కాకుండా చూడండి, ఆ థ్రెడ్ని ఆ క్లాత్ మధ్యలోకి వచ్చేలాగా పెట్టి స్లోగా కుట్టాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. లైక్ కొడితేనే మరి కొంతమందికి ఈ వీడియో వెళ్తుందంటండి. ప్లీజ్ లైక్ కొట్టండి. వెనక లైట్ సపోర్ట్ ఇవ్వండి. లైట్ సపోర్ట్ ఇస్తే ఏంటంటే ఆ థ్రెడ్ అనేది కరెక్ట్గా నీట్గా వస్తుంది. లాస్ట్కి వచ్చేసరికి థ్రెడ్ మాత్రం కట్ చేయకండి. కట్ చేయకుండా ఫస్ట్ దాన్ని సరి చేసుకున్న తర్వాత మాత్రమే ఆ థ్రెడ్ని కట్ చేసుకోండి. అది నేను లా దారాన్ని కట్ చేశాను, థ్రెడ్ని మాత్రం కట్ చేయలేదు. అలా కొంచెం లా లైట్గా సరి చేసుకోండి. చూడండి ఎంత లూజ్ ఉందో. ఇప్పుడు మనం థ్రెడ్ని కట్ చేసుకుంటే కనుక ఇప్పుడు నీట్గా వస్తుందండి. ఈ విధంగా కనుక మనం thread piping వేసుకుంటే చాలా నీట్గా సన్నగా చక్కగా గొట్టంలాగా కనిపించిద్దండి. చూడండి, ఫస్ట్ నేను లైనింగ్ మీద కుట్టుకుంటున్నాను. అంటే లైనింగ్ మీద ఎందుకు కుడుతున్నా అంటే ఖర్చు కనిపించకుండా ఉండాలని నేను లైనింగ్ మీద కుడుతున్నాను అనమాట. తర్వాత ఆ పై క్లాత్ తీసుకొని అప్పుడు స్టిచ్చింగ్ చేస్తాను. ఇలా కుడితే ఏంటంటే మనకి పైన ఖర్చు కనిపించుకోకుండా ఉంటుంది. ప్లస్ ఖర్చు కనిపించడం వల్ల దారాలు లేస్తూ ఉంటాయి. ప్లస్ మనకి బ్లౌజ్ కూడా ఫినిషింగ్ ఉండదండి. దాని గురించి కూడా నేను ఇలా లైనింగ్ మీదేసి ఇలా థ్రెడ్ పైపింగ్ని ఈ విధంగా స్టిచ్చింగ్ చేస్తాను. ఇలా స్టిచ్చింగ్ చేస్తే బ్లౌజ్ అనేది చాలా ఫినిషింగ్ వస్తుందండి.
మనకు ఆ థ్రెడ్ కూడా నీట్గా కనిపించిద్ది. మనకు ఎక్కడా ఏమి థ్రెడ్గా లేకోకుండా అలా కనిపించదు అనమాట. చక్కగా నీట్గా ఉండి చూడండి. ఇప్పుడు క్లాత్ పై క్లాత్ రివర్స్లో పెట్టి కుడుతున్నాం అనమాట. రివర్స్లో పెట్టి కుట్టిన తర్వాత దాన్ని థ్రెడ్ పైకి వచ్చే విధంగా దాన్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఆ థ్రెడ్ మీదకు మాత్రం ఆ పాదం ఎక్కకోకుండా స్టిచ్చింగ్ చేయండి. కొంచెం నిదానంగా కుట్టండి, ఏం పర్లేదు. మనకి పని నీట్గా రావాలంటే కొంచెం నిదానంగా కుట్టినా కానీ తప్పులేదు. ఇలా స్టిచ్చింగ్ చేస్తే మన దగ్గరికి బ్లౌజులు చాలా ఎక్కువ వస్తాయండి. మీరు కస్టమర్స్కి కూడా ఆ వర్క్ అనేది చాలా నీట్గా ఫినిషింగ్గా కూడా అప్పచెప్పచ్చు మీరు. చూడండి, ఇప్పుడు ఆ క్లాత్ని లైనింగ్ క్లాత్ అనేది రివర్స్ ఫ్లో ఫోల్డింగ్ చేశాను నేను. ఆ గోటు చూసారా ఎంత నీట్గా కనిపిస్తుందో. Pipe line, thread pipe line అంటే మేము గోటు అని కూడా అంటామండి. థ్రెడ్ పైప్ లైను ఎంత నీట్గా వచ్చిందో చూడండి, మన ఖర్చు కనిపించకుండా చూడండి. ఈ విధంగా బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి ఖర్చు అనేది కనిపించదండి. నేను ఒకసారి బ్లౌజ్ మొత్తం కూడా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేది మీకు చూపిస్తాను నేను. నెక్స్ట్ ఇంకో వీడియో పెడతాను. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. చూడండి ఎంత నీట్గా ఉందో.